విధంగా ఉండాలి.
సభను అలంకరించిన మన పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు గారికి మరియు మన పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు ఇక్కడ విచ్చేసిన పెద్దలకు మరియు.
उस अज़ीम हस्ती के लिए हैं। हम खुदा से दुआगो हैं कि वो अपनी अगली ज़िंदगी में खुशगवार खुशगवार माहौल में सेहत के साथ अच्छे रहें और हमारी निगहबानी व हमारी रहनुमाई भी करते रहें। चूँकि वह सीनियर है, हमसे बड़े हैं, हमें भी रहनुमाई करते रहें। बस इन बस इन चंद कलमात के साथ मैं अपनी मुख्तसर सी इस बात को ख़त्म करता हूँ ताकि दीगर साहिबान को भी मौका मिल सके। अल्लाह हाफ़िज़।
Thank you sir. So ఇప్పుడు.
మాస్టర్ ఒక స్ట్రిక్ట్గా ఉంటుండే. సార్ రావాలి అంటే అప్పుడు రోడ్లు లేకుండే, పొలాల గట్ల మీదకి వెళ్ళి పోయినా. ఇంకొకసారి నాది స్కూటర్ అలా పడితే పక్కకు అంత దూరం కొట్టుకుపోయింది. మళ్ళీ దాన్ని మొత్తం ఇంజనీరింగ్ పరిచయం అయినారు. అప్పటి నుండి ఇప్పటి వరకు నాకు పిఆర్టీయు ఈ స్థాయి వరకు ఇప్పటి వరకు కూడా అండగా ఉంది. అసలు చదువు ప్రతి పిల్లలకు నేను చెప్తాను, అరే మనం మంచిగా చదువుకోవాలా, తల్లిదండ్రుల పేరు నిలపాలా, ఉపాధ్యాయుల పేరు నిలపాలా, మీరు గ్రామము మరియు మనం చదువుకున్న పాఠశాల పేరు నిలపాలా. ఎన్నో సౌకర్యాలు కల్పిస్తుంది. ఒక్కొక్క వేరే స్కూళ్ళలో చదివితే లక్షల ఫీజు కడతాము, కానీ ఉచితంగా బట్టలు, భోజనాలు, మనకు కావాల్సిన అన్ని సౌకర్యాలు ఇస్తూ ఎన్నో.
నమస్కారం. ఈరోజు నా యొక్క పదవి విరమణ సందర్భంగా మా మా యొక్క పాఠశాల తరఫున, మా గవర్నమెంట్ హై స్కూల్ భీమ్గల్ తరఫున మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ తెలియజేస్తున్నాను. ఈరోజు నేను ఈ విద్యా వ్యవస్థ గురించి ఒక రెండు మాటలు మీ అందరికీ విన్నవిస్తున్నాను. ఏంటంటే, ఇది మన విద్యా వ్యవస్థ అనేది తల్లితో సమానం. ఈ విద్యా వ్యవస్థ లేనిది ప్రపంచంలో ఏది లేదు. ఓన్లీ ఒకటే విద్య అనేది మనకు జీవితంలో ఒక మనకు మంచి మార్గం చూపించేది విద్య. ఏ ఏ దేశం రాష్ట్రపతి అయినా, కలెక్టర్ అయినా, ఎవరైనా కానీ ఫస్ట్ చదువుతోనే ఆరంభమవుతుంది. చదువు చదువుకున్న వాళ్ళే ఈరోజు ఈ గురువుగా నాకు ఈ ఉపాధ్యాయుడిగా రావ చేయటము, ఈ ఉపాధ్యాయ వృత్తి రావటము నేను ఈ ఏం చేసుకున్న పూర్వజన్మ సుకృతం. ఇంకోటి ఏంటంటే, ఈ విద్య అనేది క ప్రతి వారికి ఈరోజు పేదవాళ్ళు కానీ మధ్యతరగతి వాళ్ళు కానీ అందరూ పిల్లలు ఖచ్చితంగా చదువుకోవాలి. పాఠశాలలో అందరూ చిన్నప్పటి నుంచి చదువుకొని పెద్ద పెద్ద ఉద్యోగాలు చదువుతూ వాళ్ళ తల్లిదండ్రులను మరియు మన దే రాష్ట్రాన్ని, దేశానికి ఒక వెన్నుముకలాగా అవుతూ మన దేశంలో విద్యా వ్యవస్థ మొదటి దశగా ఉందని ప్రపంచానికి చాటి చెప్పే దినము ఎంతైనా త్వరలోనే దగ్గరలో ఉంది. దయచేసి అందరికీ చెప్పేది ఏమిటంటే, మన పేద మధ్యతరగతి కుటుంబాలకు ఈ ప్రభుత్వము, మన తెలంగాణ ప్రభుత్వం ఎన్నో విధాలుగా మనకు ఖర్చు, ఎన్నో కోట్ల రూపాయలు మన విద్యా వ్యవస్థ ఖర్చు పెడుతుంది. కంపల్సరీ మనము చిన్నప్పటి నుంచి విద్యను అభ్యసించాలి. ఇం ఇంకో విషయం ఏమిటంటే, తల్లిదండ్రులు చిన్న మొక్కను మా దగ్గరికి తెచ్చి మాకు ఇచ్చా ఇస్తారు. దాన్ని మేము పెద్దని పండ్ల వృక్షంగా, అంటే ఫలాలు అంటే ఒక జీవితంలో ఒక అభివృద్ధి దిశగా చేస్తూ అటు తల్లిదండ్రులకు అటు విద్యార్థులకు, విద్యార్థులు చక్కని చదువు చదివి తల్లిదండ్రుల పేరు, మళ్ళా మన ఉపాధ్యాయుల పేర్లు, ఉపాధ్యాయ వృత్తి అంతా ఏ వృత్తి కూడా ఈ వృత్తి కంటే మా నా దృష్టిలో గొప్పది కాదు. అందరికీ మార్గదర్శకమైంది. ఈ వృత్తి చేసిన వాడికి వంశవంశాలు తరతరాలుగా వాళ్ళకు ఎప్పటికీ ఉండే విద్య ఇది, ఎవరు దోచుకోరు. ఇది విద్యను ఒక పది మంది చదువు నేర్చుకుంటే వాళ్ళు మళ్ళా పది మంది, వాళ్ళ పది మంది, వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళకు ఇట్లా చెప్పుకుంటూ పోతూ ఉంటారు. ఈ విద్యా వ్యవస్థను మించింది నా దృష్టిలో ఏది లేదు. ఇన్ని రోజులు నేను ఉపాధ్యాయ వృత్తిలో ఇరవై ఎనిమిది సంవత్సరాలు, దాదాపు ఇరవై ఎనిమిది సంవత్సరాలు నేను పనిచేశాను. మాది భీమ్గల్ వా వా భీమ్గల్ వాస్తవ్యుని. మా తల్లిదండ్రులు కీర్తిశేషులు కామిగారి అనంతరావు గంగాబాయికి జన్మించిన రెండవ సంతానంని. నాకు ముగ్గురు సంతానము. వారు ఒక పెద్దవాడు నా కొడుకు అయినటువంటి వినీల్ కుమార్ అమెరికాలో ఉన్నాడు. వాళ్ళు కూడా ఇవాళ చ అందరూ చదువుకున్నారు. నా ఇద్దరు కూతుర్లలో ఇంకో కూతురు కూడా అమెరికాలో ఉంది. పెద్ద కూతురు ప్రొఫెసర్గా చేస్తుంది హైదరాబాద్లో. అందరూ దయచేసి మీకు స్పష్టంగా నమస్కారం చేసి చెప్పేది ఏమిటంటే, పిల్ల మన అందరూ ఖచ్చితంగా చదివించాలి.